మామూలుగా చిన్నపిల్లలు సైకిల్ నేర్చుకునేటప్పుడే మనం దగ్గర ఉంటాం, మన మోబిడ్డ నిమ్మలంగా ఉంటాం, నిమ్మలంగా ఎక్కిస్తాం, నిమ్మలంగా నిమ్మలంగా వాని మనం ఊపుతాం. ఇంతలో పిల్లాడు పెద్దగా అయ్యిండు, వాడు బైకే నేర్చుకుంటాడు. బైక్ నేర్చుకొని ఇక ఎట్లుంటుంది, బైక్ వెనకాల ముగ్గురు చెప్పేటోళ్ళు ఉండరు కదా. ఇక వానికి స్పీడ్ is ఏమంటారు, థ్రిల్ అంటారా?
Speed thrills but kills.
Speed thrill అని అంత కిల్స్ కాడ పోలే, ఇంకా థ్రిల్ కాడికి ఉన్నాడు. ఇక ఆడు పోతున్నాడు. ఇక పోతా ఉంటే ఇంకా గుంత గుంత ఎక్కుతాడు, కొత్తగా నేర్చుకుంటాడు. ఇంకా మనకైతే అర్థమవుతుంది, ఇంకా ఇంకా గుంత గుంత ఎక్కుతాడు. గుంజుతుంటే వానికి ఏమైందంటే ఇంతలోనే డిస్టర్బ్ అనిపించింది. ఈ గుండీలు ఉంటాయి కదా, ఈ గుండీల సందు నుంచి గాలి పోయి టక్కు చేసిండు, ఇట్లా ఉబ్బుతుంటుంది. ఇట్లా ఉబ్బుతా ఉంటే ఏదో అనీజీ అనిపిస్తుంది. అనీజీ అనిపించి బండి ఆపుకుంటాడు. ఆపుకొని దబా దబా గుండీలు తీస్తాడు, అంగి ఉల్టా వేసుకుంటాడు, ఇట్లా పెట్టుకుంటాడు. ఇక పో, ఎట్లా పోతుంది అని ఉల్టా పెట్టుకుంటాడు గుండీలు. పెట్టుకొని పోతుంటాడు. ఇక పొంగ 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 ఇక ఈయన సక్కదనానికి వీని పత్రికలో ఏదో పంచరాలని చెప్పారు అనుకో, అది వేరే పని. ఈయన పోతుంటే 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 పొద్దుకుతుంది. పొద్దుకితే ఎదురుగా లారీ వస్తుంటుంది. వీడు పోతుంటాడు. వీడు ఏమంటుంటాడు, హే ఇద్దరు బైకుల మీద ముచ్చట పెట్టుకుంటూ వస్తున్నారు, నీకు జలకిస్తా, నీకు జలకిస్తా అనుకుంటాడు. ఈ పోరడు ఎదురుగా లారీ వస్తుంది, రెండు లైట్లు ఉంటాయి కదా.
బైక్ వాడు, బైక్ వాడు.
వీడేమనుకుంటా, ఈ రెండు బైకులు వస్తున్నాయి అనుకుంటున్నాడు. ముచ్చట పెట్టుకుంటూ వస్తున్నారు, వీళ్ళకి నేను జలకిస్తా అనుకుంటాడు. అనుకొని ఇక పోతుంటే ఇక వీడు పోను అది రాను, వీడు పోను అది రాను, లారీ డ్రైవర్ గారు వీడు ఎవరు ఇటు వస్తుండు అంటే ఇటు ఇటు మలుస్తాడు. ఏ హే మిమ్మల్ని పోనిస్తారా అని వీడు ఇటు వస్తాడు. ఇటు ఉందని వీడు ఆడ మలుస్తాడు. ఏ ఏ మిమ్మల్ని పోనిస్తే ముచ్చలేదు, వీడు ఇటు మలుస్తాడు. మలుపు మలుపు తగలదు తలగానే బండి వీడికి బొందల పడి ఇక అటు ఉంటాడు. ఇక అయితే కల్లా ఇక ఆమె దిగు, లారీ మీద దిగుతాడు. అరే పోడ సావగలరా, లారీ మీద దిగుతాడు,
మాట్లాడకండి.
లారీ మీద దిగుతారు. దిగి ఆ పోరని సావగాలని చెప్పి అరే వస్తాకల్లా, అరే పోరని మెడలు మెడలు తిరిగినారా తిప్పురా అంటారు. ఎందుకు తిప్పుతారా అంటే గుండీలు అనుకున్నాయి కదా,
ఉన్న పానం పోయిందా?
గుండీలు అనుకున్నాయి కదా అని మెడలు తిప్పుతారా ఆయన.
ఉన్న పానం పోయిందా?